హాయ్ అండి. ఈరోజు ఏ నెలలో అయినా సరే 12 మంత్స్ ఉన్నాయి కదా, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, డిసెంబర్ వరకు ఏ మంత్లోనైనా సరే ఫస్ట్ తారీఖు పుట్టిన వాళ్ళు 1, 19, 10 పుట్టిన వాళ్ళండి. ఇలా prediction ఎలా ఉంటుందో చెప్తాను. న్యూమరాలజీ బేసిస్ అంతే కదా, 1919 అంతే, 2 అంతేనండి. 28 కూడా, 28 కూడా 1లోకి వస్తుంది కదా, 28. వీళ్ళు ప్రాక్టికల్ థింకింగ్ పీపుల్ ఉంటారండి. Financial condition is good. In case బాగోలేకపోయినా ఈ నెంబర్ 1లో పుట్టిన పిల్లల వల్ల వీళ్ళకి కలిసి వస్తుంది. అలా అలా స్లోగా డెవలప్మెంట్ అవుతుంటారు. After born child also develop. They have eyes health issues. Pertaining left eye అనమాట, ఎక్కువ లెఫ్ట్ ఐ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వీరు లీడర్స్గా ఈజీగా హార్డ్ వర్క్ చేయకుండా ఈజీగా వీళ్ళకి లీడర్స్గా ప్రొఫెషనల్ లైఫ్ కూడా బాగుంటుంది, మంచి పొజిషన్లో ఉంటారు.
అంటే వాళ్ళు ఒకళ్ళ కింద పనిచేయడానికి ఇష్టపడరు, వాళ్ళకి ఇష్టపూర్వకంగానే పనిచేయాలని ఇష్టపడతారు. They work according their own thinking అన్నమాట, డిసిజన్స్. కొంచెం left hand side bone structure వీక్గా ఉంటుందండి. Left hand. వీరు ఎవరికి హెల్ప్ చేయరు. They are not help to others, but give ideas అన్నమాట. ఐడియాస్ మాత్రమే ఇస్తారు, హెల్ప్ చేయరు వాళ్ళు. వీళ్ళకి హ్యాపీ మ్యారీడ్ ఫ్యామిలీ లైఫ్ ఉంటుందండి. మ్యారీడ్ లైఫ్ అనుకోండి, పర్సనల్ లైఫ్ అది. వీళ్ళు stable in age of 30. 30 వరకు వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం సెటిల్ అవుతారు లైఫ్లో. ఇది నెంబర్ 1 19 ఏ మంత్లో కానీ 1వ తారీఖు, 19వ తారీఖు, 10వ తారీఖు, 28వ తారీఖు పుట్టిన వాళ్ళది prediction అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share my video and subscribe my channel. Thank you for watching.